మేడారం మహాజాతర సమ్మక్క ఆగమనంతో తారస్థాయికి చేరుకుంటుంది. అయితే చిలకలగుట్టపై నుండి సమ్మక్కను గద్దెల మీదకు తీసుకువచ్చే వేడుక కన్నుల పండుగగా ఎంతో ఉద్విగ్నభరితంగా సాగుతుంది. మేడారం జాతరలో చిలకలగుట్టకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అసలు చిలకలగుట్ట పైన సమ్మక్క ఎక్కడుంటారు? ఎందుకు ఎవరు చిలకలగుట్టపైకి వెళ్లే సాహసం చేయరు? చిలకలగుట్ట పైన కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కకు సంబంధించిన రహస్యాన్ని సమ్మక్క పూజారులు తెలిపారు. మేడారం మహాజాతరలో భాగంగా మాఘశుద్ధ పౌర్ణమి నాడు చిలకలగుట్టపై నుండి సమ్మక్కను అధికార లాంఛనాలతో ఉన్నతాధికారులు తుపాకీల గాలిల కాల్పులతో జరిపిన సాదరంగా స్వాగతిస్తారు. అమ్మవారిని తీసుకురావడానికి వెళ్లే సమ్మక్క పూజారులు పూర్తిగా అమ్మవార్లను ఆవాహనం చేసుకున్న వారిగా మారిపోతారు. ఎవరితోనూ మాట్లాడరు, ఎవరు చెప్పింది వినరు. అక్కడ అధికారులైన మంత్రులైన అందరూ వారికి సమానమే. రెండేళ్లకు ఒకసారి చిలకలగుట్టపైకి సమ్మక్క పూజారులు మాత్రమే వెళ్ళి అమ్మవారిని తీసుకువస్తారు. మళ్ళీ రెండేళ్ల వరకు గుట్ట ప్రాంతం అంతా నిషేధిత ప్రాంతంగా ఉంటుంది. అక్కడికి ఎవరు వెళ్ళే సాహసం చేయరు. అమ్మవారిని తీసుకువచ్చే పూజారులు కూడా అక్కడికి వెళ్ళలేరు. సమ్మక్క పూజారులు మాట్లాడుతూ రెండేళ్లకు ఒకసారి మాత్రమే మాఘశుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారిని తీసుకువచ్చే క్రమంలో వారం రోజుల పాటు అమ్మవారిని ఆహ్వానం చేసిన తమకు చిలకలగుట్టపై మార్గం కనిపిస్తుందని, మిగతా రోజుల్లో ఎవరికి ఆ మార్గం కనిపించదని, చిలకలగుట్టపై సమ్మక్క అసలు రహస్యం ఇదేనని అంటుంటారు. చిలకలగుట్టపై అమ్మవారిని చేర్చే ప్రాంతం ఆ సమయంలో తప్ప మిగతా సమయాల్లో తమకు గుర్తు ఉండదని, మాఘశుద్ధ పౌర్ణమి నాడు తమకు అమ్మవారే బాట చూపిస్తారని చెబుతుంటారు. ఇప్పటి వరకు ఎవరు చిలకలగుట్టపై అమ్మవారు ఎక్కడ ఉంటారో చెప్పలేకపోయారని, జాతర సమయంలో తప్ప మిగిలిన సమయాల్లో తాము కూడా అక్కడికి వెళ్ళలేమని చెబుతుంటారు. ఒకవేళ ఎవరైనా గిరిజన సాంప్రదాయాలను, నియమ నిష్టలను తప్పి అక్కడికి వెళ్ళాలని ప్రయత్నిస్తే వారు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటారని, ఎలాంటి ఫలితం కూడా లేకుండా తిరిగి రావాల్సిందేనని అంటారు. ఎంతో మహిమ ఉన్న సమ్మక్క తల్లి గిరిజనులే కాకుండా గిరిజనేతరులను కూడా తన మహిమతో కాపాడుతుందని చెప్పారు. చిలకలగుట్ట యొక్క అసలు రహస్యాన్ని, అమ్మవారి మహత్యాన్ని కళ్ళకు కట్టినట్లు పూజారులు తెలిపారు.